హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో మునక్కాయ పాలు పోసి కూర చేశానండి నేను. చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఈ తరం పిల్లలకి అది ఎంత మాత్రం తెలుసు ఆ కూర అనేది నాకు తెలియదు. మా పెద్దవాళ్ళు బాగా చేసేవాళ్ళండి. వాళ్ళ దగ్గర నుంచి మేము దాన్ని బాగా చేయడం అలవాటు చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు చూడండి, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీరు ఈ కూర మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. ఇంకా కూరలోకి వెళ్ళిపోదామా?
ఏం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పాతకాలంలో పెద్దవాళ్ళు చేసిన కూర ఇది. కాకపోతే మేము పెద్దవాళ్ళం కాబట్టి మేము ఈ కూర ఎక్కువగా వాడతామండి. దీనికి నేనైతే 2 మునక్కాయలు తీసుకున్నాను, ఒక కప్పు టమోటా ముక్కలు తీసుకున్నాను, ఒక కప్పు ఎర్రగడ్డ ముక్కలు తీసుకున్నాను, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న గ్లాస్ పాలు. ఇవేనండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. దీంట్లో టమోటాలు ఎర్రగడ్డల వల్లే మనకి కూర అనేది గుజ్జులాగా వస్తుందన్నమాట. తర్వాత పాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు, ఒక్క స్పూన్ చాలండి. కావాలి ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నేనైతే నూనె ప్రిఫర్ చేయనండి, నెయ్యి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర. సో మామూలుగా తిరగమాత గింజలండి, ఒక్క ఎర్రగడ్డ, ఒక్క ఎండుమిరపకాయ తుంచి వేసుకోండి. తర్వాత ఆవాలు, జీలకర్ర అంతే. తర్వాత కొద్దిగా వేగనిచ్చి కొద్దిగా ఇంగువ వేయాలి. ఇంగువ వేసి కొద్దిగా వేపుకొని తర్వాత ఏం చేయాలంటే ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసి కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఒక 2 నిమిషాలు తిప్పి మగ్గనిచ్చామంటే ఎర్రగడ్డలు మగ్గిన తర్వాతే మనం టమోటాలు వేసుకోవాలి. 2 వేసామంటే 2 పచ్చిగానే ఉంటాయండి. అందుకోసం అని చెప్పి ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనము దోశల్లో తినొచ్చు, అన్నంలో తినొచ్చు, చపాతీలోకి ఇంకా చాలా బాగుంటుంది. మా అమ్మగారైతే ఎక్కువగా చేసేవాళ్ళండి ఈ కూర. ఆవిడ ఇప్పుడు లేరనుకోండి, కానీ ఆమె చేతి వంటే మాకు కొద్దిగా వచ్చిందన్నమాట. చాలా టేస్టీగా చేసేది ఆమె మాత్రం. అంత టేస్టీగా మేము చేయలేము, కానీ ఆ ప్రాసెస్ అనేది మేము ఆమె దగ్గర నుంచి నేర్చుకున్నాం అనమాట. ఇప్పుడు టమోటాలు ఎర్రగడ్డలు బాగా మగ్గిపోయినాయి కాబట్టి కొద్దిగా కరేపాకు. కరేపాకు నేను ఎప్పుడు కూడా ఏ కూరలో కూడా తిరగమాతలు వేయనండి, మాడిపోతుంది. కూర ఉడికేటప్పుడే వేస్తాను, అప్పుడు దాని రుచే వేరుగా ఉంటుందన్నమాట, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు టమోటాలు వేసి అలాగే ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి సన్నపు సెగన మగ్గించుకోవాలండి. మగ్గితే టమోటాలోంచి నీరు బయటికి వస్తుందన్నమాట. టమోటాల్లో నీరు, ఎర్రగడ్డలు ఉడికింది, ఇదంతా కలిపి కూర గుజ్జులాగా వస్తుందన్నమాట. అప్పుడు అది టేస్ట్గా మంచి టేస్ట్ కలిగి ఉంటుంది. అందుకోసం అలా మగ్గించుకోవాలి ఒక 2 నిమిషాలు. బాగా ఉంటుందండి. నేనైతే ఎక్కువ చేస్తాను ఈ కూరని, ఇష్టం నాకు. మా ఇంట్లో మా బాబుకు కూడా చాలా ఇష్టం అండి. మీకు కూడా చాలా ఇష్టపడతారు, చేసి చూడండి. ఈ తరం పిల్లకాయలకి ఇవి తెలియవండి, చాలా వరకు 90% తెలియవు ఈ కూరలు ఈ తరం పిల్లలకి.
పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే 80s వరకు అయితే ఇలాంటి కూరలు తెలుసు. 80s తర్వాత ఈ తరం పిల్లలకి ఈ కూరలు, ఈ వంటలు ఎంత మాత్రం తెలుసు అనేది తెలీదు. పిజ్జాలు, బర్గర్లు మాత్రమే ఎక్కువ తెలుసు ఇప్పుడు పిల్లలకి. ఇప్పుడు టమాటాలు మగ్గిన తర్వాత మునక్కాయలు వేసుకోవాలండి. మునక్కాయలు వేసి కొద్దిగా ఒక 4-5 సార్లు బాగా కలబెట్టుకొని ఆ తర్వాత దానిలోకి ఒక చిటికెడు పసుపు, కొద్దిగా దానికి సరిపడా ఉప్పు వేసి శుభ్రంగా కలబెట్టుకోవాలి. ఉప్పు ఎక్కువ వేయొద్దండి. ఎండు కారం కూడా నేను ఒక్క చిటికెడు ప్రిఫర్ చేశాను అంతే, అంటే ఒక పావు స్పూన్ ప్రిఫర్ చేశాను. ఒక్కొక్కసారి అయితే నేను అవి కూడా వేయనండి, ఎందుకంటే ఎండు కారం కంటే కూడా పచ్చిమిరపకాయల కారంతో కూర టేస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. కానీ కలర్ కావాలనుకున్నప్పుడు ఏంటంటే ఒక్క చిటికెడు ఎండు కారం కూడా వేసుకుంటారు. నేను ఎండు కారం కంటే పచ్చిమిరపకాయలే ఎక్కువ వాడతానండి ఏ కూరల్లో అయినా సరే. అది గ్యాస్ ఫామ్ అవుతుంది అది ఇది అని అంటారు, అదేదో నాకు తెలీదు, కానీ టేస్ట్ వైజ్గా చూసుకుంటే నేను పచ్చిమిరపకాయలే ఎక్కువ వాడతానన్నమాట. ఆ తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి స్విమ్లో మూత పెట్టేసి శుభ్రంగా ఉడికించుకోవాలండి. బాగా ముక్కలంతా మెత్తబడే వరకు ఉడికించేసుకోవాలన్నమాట. స్విమ్లో పెట్టాలి, హైలో పెట్టారంటే అది మళ్ళీ మాడిపోతుంది. అందుకోసం స్విమ్లో పెట్టేసి, ఇప్పుడు గిన్నెలు అంతే కదండి, ఈ స్టీల్ గిన్నెల్లో వంటలు అడుగున ఎంత లావునున్నా కూడా కొద్దిగా ఫ్లేమ్ మీరు హైలో పెట్టారనుకోండి, అదే అడుగు మాడడానికే ట్రై చేస్తుంది అనమాట. అందుకే స్టీల్ గిన్నెల్లో వండేటప్పుడు ఇలాంటి కూరలైనా స్విమ్లోనే ఉడికించుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేయండి దీనిలో, మంచి సువాసనగా ఉంటుందన్నమాట, మంచి వాసన వస్తుంది. దీనిలో కొంతమంది కొన్ని పొళ్ళు కూడా కలుపుతారండి, అంటే నేను కూడా అప్పుడప్పుడు వేస్తుంటాను. కూరలకని చేసుకుంటాం, ప్రతి పొడి కూరలకని చేస్తాం ప్రత్యేకమైన పొడి, ఆ పొడి కూడా ఒక స్పూన్ వేస్తాను. కానీ దానికంటే కూడా ఇలా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. ఏం అవసరం లేదు దీనికి. దీనికి ప్రాణమల్లా ఎర్రగడ్డలు టమోటాలేనండి, వాటి వల్లే కూర గుజ్జులాగా వస్తుంది. ఫ్రెష్గా ఉండే మునక్కాయలు కావాలి, వాడిపోకుండా ముదిరిపోయినవి కాకుండా ఫ్రెష్గా ఉండే మునక్కాయలు వేసుకుంటే చాలండి. ఈ రకంగా చక్కగా ఉడికిచ్చేసుకోవాలి. ఉడికిచ్చేసుకున్న తరువాత చివర్లో ఉడికిపోయినాయి అనుకున్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఫస్ట్ ఆపేసుకొని తర్వాత పాలు, చిన్న గ్లాస్ పాలను పోసి కలబెట్టాలి. మీరు స్టవ్ ఆన్లో పెట్టి ఈ పాలు వేసి కలబెట్టారనుకోండి, పాలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని స్టవ్ ఆపేయాలి. కింద నుంచి సెగ తగలకుండా వేసేసి ఆపేసేయాలి. ఆపేసి తర్వాత పాలు పోయాలండి. పోసినప్పుడు దాని టేస్టే వేరుగా ఉంటుంది. పాలు విరగకుండా కూర గుజ్జులాగా చాలా టేస్టీగా వస్తుంది. ఇంతేనండి, సింపుల్. ఇంతకంటే ఇంకేమి దానికి యాడ్ చేయబడలేదు. చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై
చూసారు కదండి కూర, మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రై చేయండి, తప్పేం లేదు. మంచి ఇంగ్రీడియంట్స్, మునక్కాయ, మునగాకు అన్నీ కూడా హెల్త్కి మంచివండి. దాంట్లో చెడు చేసేవి ఏమీ లేవు.
ముఖ్యంగా నేను ఏ వంట చేసినా కూడా హెల్తీ రెసిపీనే చేసుకుంటానండి. ఎందుకంటే కొద్దిగా వెయిట్ లాస్కి ఉపయోగపడేవి కూడా చేస్తూ ఉంటాను. నెయ్యి వెయిట్ లాస్ అని మీరు అడగొచ్చు. యా అండి, డెఫినెట్గా నెయ్యి వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ అయితే పెరగదు. ఇన్స్టెడ్ ఆఫ్ నూనె, నెయ్యి అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా మునక్కాయ, మునగాకు ఇలాంటివన్నీ కూడా చాలా మంచివి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.